పిన్ని ఇద్దరం కలిసి చిన్నప్పుడు
మేము చేసే థీమ్ వచ్చేసి మేము చిన్నప్పుడు ఆడిన తొక్కుడు బిళ్ళ ఆట అన్నమాట.
ఆట.
అంటే మనం చిన్నగున్నప్పుడు ఏవైతే ఆడామో ఇప్పుడు చాలా రేర్ రేర్ కూడా ఎక్కడ కనిపించవు ఈ ఆటలు. సో ఈరోజు మేము ఆడి అందరికీ అలా ఓ చిన్నప్పటి గుర్తులు మనకు ఓసారి గుర్తు తెచ్చుకోవడానికి ఆడుతున్న ఆట అన్నమాట. వీడియో చూసి లైక్ చేయండి, దాంతో పాటు ఎలా అనిపించిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Okay guys,
యాక్చువల్గా నా వీడియో అయిపోయింది గైస్. ఇప్పుడు వాళ్ళకి వీడియో తీస్తున్నా. ఇప్పుడు వాళ్ళు ఆడుతున్నారు ఆట, నేను అవుట్ అయిపోయినా. రెడీ. ఏ హోటో అని तू पांच मत आ रानी चार कर ले आजू। ఏంది I మారి what ఉండు.
last game
Yes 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 yes. ఎవరికి పంట?
okay చూడండి, అంటే ఇప్పుడు ఆడుతున్నాం కదా తొక్కుడు బిళ్ళ ఆట, దానికి మా అక్క కూతురు అయితే అసలు చూడండి గాయ్స్, ఇట్లా కిస్ పెట్టి హలో,
సరే, ఆ రాయికి కిస్ ఇచ్చి పంపిస్తే అది పంట అవుతుందని దిమాగ్ లేదు.
అది ఏం అట్లా
టెక్నాలజీ.
అయితే.